Ramesh గారు, అదే రకంగా అడ్వకేట్ రాజు గారు, చాలామంది ఉపాధ్యాయులు, మేధావులు ఇక్కడికి చాలా ఈ సమయంలో ఈ రోజున్న దేశ స్థితిలో ఇంతమంది ఇక్కడ ఈ విజ్ఞాన ప్రదర్శనకు రావటం అనేది ఈ వయసు వాళ్ళు చాలా అభినందించదగ్గ విషయం. ఇది చాలు అవతల వ్యక్తికి శక్తినివ్వటానికి, ఇది చాలు మాలాంటి వాళ్ళ రోగాలు మొత్తం కడిగి వేయటానికి. ఈ టెంపర్మెంట్ తోటే కదా ఇవాళ ప్రపంచం నడిచేది. కాబట్టి ఇక్కడికి వచ్చి మీరు ఈ మాట విని కూర్చోటానికి చాలా సవాళ్ళు ఎదుర్కొని ఇక్కడికి వస్తుంటారు మీరు. కాబట్టి ఈ టైంలో మన అందరం ఇలా నిలబడటం అనేది చాలా గొప్ప విషయం. ఏం లేదు, నేను చాలా దుక్కుల్లో చాలా ప్రాంతాల్లో నేను చెప్తా ఉంటాను, నాకంటూ ఒక కులం లేదు, నాకంటూ ఒక మతము లేదు, నాకంటూ ఒక దేవుడు లేదు. కేవలం ప్రకృతిలో ఉన్న వైవిధ్యాలని, ప్రకృతిలో ఉన్న నమ్మకాన్ని, ప్రకృతితోటి ఉన్న అటాచ్మెంట్ తోటి జీవితాన్ని కొనసాగిస్తున్నవాడిని. ప్రకృతిలో అనేకమైన వైవిధ్యాలు మన కళ్ళ ముందు ఎగిరిపోతూ ఉంటాయి. ఆకాశాన గాలి ఉందంట, గాలుల్లోన మేఘాలంట, మేఘాలలో నీరుందంట, నీళ్ళల్లోనే నిప్పుందంట. ఆ సైన్స్ అంతా మన కళ్ళ ముందు వెళ్ళిపోతా ఉంటది. దాన్ని ఒడిసి పట్టుకున్నోడు మొత్తం విశ్వ విఖ్యాత అయిపోతున్నాడు. ఒడిసి పట్టుకోలేని వాడు అక్కడే ఉండిపోతున్నాడు. ఈ తాత్విక చింతనే కదా మార్క్స్ని ప్రపంచ నాయకుడిని చేసేది, ప్రపంచ సిద్ధాంతకర్తను చేసింది. ఈ తాత్విక చింతనే కదా బుద్ధుణ్ణి 83 సంవత్సరాలు బతికించి రాజ్యాలు రాజ్యాలు మొత్తం కూడా తన తాత్విక చింతనలోకి వచ్చింది కదా. ఈ తాత్విక చింతన వల్లనే కదా బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి ఒక మేధావి ప్రపంచంలో ఇవాళ కొనియాడబడుతున్నాడు. ఈ తాత్విక చింతన వల్లనే కదా సైన్స్ ఇంత అభివృద్ధి చెందింది. ఈ తాత్విక చింతన వల్లనే కదా జ్వరం వస్తే తాయెత్తు కట్టుకోవాలి, జ్వరం వస్తే ఇంకేదో చేయాలి ఇంకేదో చేయాలనే అపనమ్మకాలు మొత్తం పోయి ఇవాళ టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది. కాబట్టి దీని మీద ఎంత ఎంత కాన్ఫిడెన్స్ గా మనిషి అడుగేయగలిగితే అంత ధైర్యంతో ముందుకెళ్తా ఉన్నాడు. 18 సంవత్సరాల క్రితం నాకు ప్యాంక్రియాస్ లో క్యాన్సర్ వచ్చి మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడ కోసి పారేసి ప్యాంక్రియాస్ మొత్తం తీసేసి చాలా సీరియస్ కండిషన్ లో ఉన్నాడు. 2 నెలల 15 రోజుల కంటే బతకటం కష్టం అంటే ఓకే, బతికిన జీవితం అయితే నేను ఎక్కడ వేస్ట్ చేయలేదు, మంచిగానే నలుగురు కోసం బతికాను. ఇంకా 2 నెలలు బతికినా ప్రజల కోసమే బతికేటోనే కదా. నేచర్ అవకాశం ఇస్తే ఎక్స్టెండ్ అవుతా, నేచర్ అవకాశం ఇవ్వకపోతే ఎక్స్టెండ్ కాను. నా పర్పస్ ఉంటేనండి, పర్పస్ లేకుండా నేచర్ ఎప్పుడు కూడా ప్రోత్సహించదు. నా పర్పస్ ఉంటే ఉంచుద్ది, నా పర్పస్ లేకుండా ఉంచదు. కాబట్టి అది నేను దగ్గర పెట్టుకున్నాను. నా ఆపరేషన్ చేసిన తర్వాత విచిత్రం ఏంటంటే భలే ఉంటుందిలే, ఆపరేషన్ చేసిన తర్వాత కుట్లు విప్పి అందరినీ బయటికి పంపుతుంటే నా కుట్లు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇప్పి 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 చూస్తే పుచ్చకాయ పలిగినట్టు పలిగి ఉంది మొత్తం. ఇక్కడికి ఇక్కడ నుంచి పాటును పలిగిపోయింది, అతకలే, ఒక్క కుట్టు కూడా అతకలే. అప్పుడు డాక్టర్లు ఇంకా చాలా మంది అధైర్యంగా ఉండే వాళ్ళైతే పట్టున ఎగిరిపోతారు. టవలు బిగ్గరగా కట్టుకొని ఆర్టీసీ బస్సులో నా ఊరెళ్ళి చస్తారని కొత్తగూడెం వెళ్ళాను. అక్కడ డాక్టర్లు అందరూ మళ్ళీ ఆ ఎడ్జెస్ మొత్తం కూడా మళ్ళీ కట్ చేసి ఆ చీము నెత్తురు అదంతా తీసేసి మళ్ళీ కుట్లేసి అతికిచ్చారు. అంత ప్రాణంలాగా నన్ను చూసుకొని అతికిస్తే చూడండి, మనిషికి ఎంతో ఎమోషనల్ ఉండాలో అంతే ఉండాలి, ఎంత ప్రేమ ఉండాలో అంతే ఉండాలి, ఎంత దుఃఖం ఉండాలో అంతే ఉండాలి. అదే చెప్పాడు బుద్ధుడు. కానీ నేను దాన్ని పాటించలే. శ్రీరాంపూర్లో పెద్ద మీటింగ్ ఉంటే మీటింగ్కి వెళ్ళాను. పాట పాడమన్నారు, పాడాను. ఇంకా పాడమన్నారు, పాడాను. ఇంకా పాడమన్నారు, పాడితే మళ్ళీ 10 కుట్లు బలిపోయింది. అప్పుడు నాకు అర్థమైంది, నేను నా శరీరాన్ని నా కంట్రోల్లో పెట్టుకోకుండా నేను ఎమోషన్స్కు లోను కాకూడదు అని నిర్ణయించుకున్నాను. 20 సంవత్సరాలు బ్రహ్మాండంగా ఓ బుద్ధిస్ట్గా, ఓ అంబేద్కరిస్ట్గా, ఓ మార్క్సిస్ట్గా, ఒక ప్రకృతి మీద అద్భుతమైన ఇచ్చిన టయాన్ని ఎక్కడ ఒక నిమిషం వేస్ట్ చేయకుండా అవని అనే ఒక అద్భుతమైన ప్రకృతిలో ఉన్న రహస్యాలను మొత్తం కూడా ఒక 120 స్టోరీలుగా తీసుకొచ్చాను. దీనికి ముందు మాట ఎవరు రాయాలని రమేష్ అన్న మేమందరం గందరగోళపడ్డాం. ఆయన రాశాడు, అయినా ఎక్కడో లోపం ఉన్నట్టు అనిపించింది. ఒక రాత్రి, ఇది అభూత కల్పనలో ఇంకేది ఇంకోటి కాదు, అవసరము మన ఆలోచనలు ఎటువైపు నెగ్గాలో పొద్దున్నే లేచి కూర్చునే వరకే సూర్యుడు కాస్తూ ఉన్నాడు, ప్రకృతి మాట్లాడుతూ ఉంది. సూర్యుడు నా తండ్రి, చంద్రుడు నా తమ్ముడు, గ్రహాలు నా సహచరుడు, వినీలాకాశమే నా ప్రపంచం. ఒకనాడు దేదీప్యమానంగా వెలిగాను, నేడు కలుషితమైపోయాను. నాపై జీవించే సమస్త జీవరాశి కనుమరుగయ్యే కాలం ఆసన్నమైంది. నేను కట్టుకున్న ఓజోను చీరే చినిగిపోయింది, నా కాళ్ళు గతి తప్పుతున్నవి, నా చేతులు పని చేయకున్నవి, నా చెవులు మందగించాయి, నా చూపు తగ్గిపోయింది. ఇలాంటి టైంలో నన్ను కాపాడటానికి ఒక కవి కావాలి, జయరాజ్ అని ఒక కొట్టి లేపినట్టు లేపే వరకే ముందు మాటతో సహా పుస్తకం బయటకు వచ్చింది. ఇంగ్లీషు, హిందీ, కన్నడ అనేక భాషల్లో ఇలా ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోయాయి. ఇంకా నాకు టైం నేచర్ ఇచ్చింది. ఆ ధైర్యంతో ఇంకొక అడుగు ముందుకేశాను. ఇచ్చిన తర్వాత ఓ రవీంద్రనాథ్ ఠాగూర్ గీతాంజలిలో అద్భుతంగా చెప్పాడు, ఓ మహానుభావుడా, అందరూ సమానంగా బతికే ఒక రోజు కావాలి అని ఆయన గీతాంజలిలో చెప్పాడు. ఆయన తాత్వికత అది. డాక్టర్ సి నారాయణ రెడ్డి మాట్లాడాడు, పరుల కోసం పాటుపడని బతుకెందుకు రా అని చెప్పాడు. ఆయన తాత్వికత అది. మరి నేనేం చెప్పుకోవాలి, నాకున్న ఆయుష్ తక్కువ, రోజు రోజుకు ఎక్కువ బోనస్ తోటి బతుకుతున్నా. అప్పుడు నేను చెప్పాను, ఈ ప్రపంచంలో శిలవు నువ్వే, శిల్పాన్ని నువ్వే, శిల్పి నువ్వే, నువ్వు ఎలా చెక్కుకుంటే అలా తయారవుతావు. ఎవ్వడి కాడికి పోవాల్సిన అవసరం లేదు, ఏమి చేయాల్సిన అవసరం లేదు. నీ జీవితం నువ్వు కలెక్టర్ కాదనుకుంటావు అవుతావు, నువ్వు డాక్టర్ కావాలనుకుంటే అవుతావు, నువ్వు ఏది కావాలంటే నువ్వే రా నువ్వు దాన్ని అద్భుతంగా, ఎంత అద్భుతంగా చెక్కగలిగితే అంత శిల్పంగా నువ్వు తయారవుతావు. నిన్ను తీర్చుకోవటం తప్ప నిన్నెవ్వడూ బాగు చేయలేడు. కాబట్టి ఇలాంటి తాత్విక చింతనతోటి శిలా నువ్వు శిల్పం నువ్వు అనే పాట రాయటం జరిగింది. అది 24 నిమిషాలు. రోజు అమెరికా నుంచి కూడా ఫోన్లు వస్తూ ఉంటాయి. రీసెంట్లీ అమెరికా పార్కులో ఆ పాట సెలబ్రేషన్స్ కు 100 మొక్కలు జయరాజు పేరుతోటి పెట్టారని విన్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది. చాలా మంది అంటూ ఉంటారు, జయరాజు నువ్వు ఎక్కడికి వెళ్ళవు, నువ్వు వెళుతుంటే వృక్షాలన్నీ తలలు వాల్చి అయ్యో నా బిడ్డడు వెళ్ళిపోయాడని బాధపడతాయి. అలాంటి గొప్ప తాత్విక చింతన నేచర్ మీద ఇంత గొప్ప. చాలా మంది అనుకుంటారు ఎక్కడికెక్కడికో పోతా ఉంటాము, ఏదేదో చేస్తా ఉంటాము. క్లూ ఇస్తాను, చిన్న క్లూ ఇస్తాను. ఒక అప్పు ఉంటే డౌన్ లేకుండా అప్పు ఉండదు. అప్పు వచ్చే వరకు మనందరం సంతోషపడతాం, డౌన్ వచ్చే వరకు బాధపడతాం. సుఖం దుఃఖం రెండు ఉంటాయి. ఈ రెండు నేచర్ ఇచ్చిందే. దుఃఖం లేకుండా సుఖం ఉండదు, సుఖం లేకుండా దుఃఖం ఉండదు. ఈ రెండు నేచర్ ఇచ్చిందే. జననం నేచర్ ఇచ్చిందే, మరణం నేచర్ ఇచ్చిందే. మరి జననానికి సంతోషపడతావు, మరణానికి ఏడుస్తావు. అప్పుకు సంతోషపడతావు, డౌన్ వస్తే బాధపడతావు. రోగానికి బాధపడతావు, ఆరోగ్యంగా ఉంటే సంతోషపడతావు. ఈ రెండు ఇచ్చింది నేచరే కదా. రెండు ఇచ్చి ఈక్వల్ గా చూడు ఒక పాలి.
రెండింటిని ఈక్వల్గా చూసే మనస్తత్వం, రెండింటిని రెండు నేచర్ ఇచ్చిందే, రెండింటిని ప్రేమించు. రాత్రి ఇచ్చింది నేచరే, పగలిచ్చింది నేచరే. రెండు ఇచ్చినప్పుడు ఈ రోజంతా కష్టపడతాడు వీడు అని రాత్రి పోబట్టే కదా నిద్రపోయేది. ఈ రాత్రి నిద్రపోతేనే కదా రేపు పనికి పెట్టుబడి. నేచర్ ఏది కూడా వృధాగా ఇవ్వదు. కాబట్టి ఈ నేచర్ తాత్విక చింతన హేతుబద్ధమైన తాత్విక చింతన. మార్క్స్ చెప్పిన తాత్విక చింతన, బుద్ధుడు చెప్పిన తాత్విక చింతన, అంబేద్కర్ అన్ని తన రాజ్యాంగంలో ప్రతి జీవికి బతికే హక్కు ఉన్నది అని చెప్పిన తాత్విక చింతన. ఈ చింతనతోటే నేను హ్యాపీగా వెళ్ళిపోతాను. నాకేమి రేపు ఎల్లుండి ఇదంతా తేడా లేవు. నా పర్పస్ నెరవేరిన తర్వాత హాయిగా వెళ్ళిపోవటానికి నేను నేనే చెప్పిన కదా, జననాన్ని ఎంత ప్రేమించాలో మరణాన్ని అంత ప్రేమించాలి. దుఃఖమే లేకుంటే నవ్వులకు దిక్కేది, చీకటే రాకుంటే వెలుగులకు విలువేది, పూలతో తుమ్మెదలాడిన ఆటరా, పూసిన మందారాల తోటరా, కాలగమనమునెవడు మార్చలేడురా, కరిగిపోయే మంచు వంటి జీవితాలురా, మొగ్గమాటునే ముళ్ళు దాగి ఉన్నది, కంటికి రెప్పలాగా కాపలున్నది, అడుగులేవకుండా ఇంకో అడుగు పడదురా, అలిసిపోయినందుకే నిదుర ఉందిరా, దుఃఖమే లేకుంటే నవ్వులకు దిక్కేది, చీకటే రాకుంటే వెలుగు, చీకటే రాకుంటే వెలుగులకు విలువేది. పగలే లైట్ వేస్తే అసహ్యంగా ఉంటది, చీకటి వచ్చినప్పుడు లైటు వేస్తే చాలా దేదీప్యమానంగా వెలుగుతుంది. చీకటి గర్భం నుంచే కదా వెలుగు పుట్టింది. చీకటి సమాజంలో మార్చడానికే కదా వెలుగుల శాస్త్రవేత్తలు అవతరించింది. చీకటి సమాజము నువ్వు పనికిరావురా అని ఊరవతలు నెట్టివేస్తేనే కదా అద్భుతమైన అఖండ విజయాలు సాధించి ఇలా హైదరాబాద్ నగరం నడి ఒడ్డు మీద దేదీప్యమానంగా వెలుగుతున్నాడు. కాబట్టి మిత్రులారా, జ్ఞానాన్ని నమ్ముకున్న వాళ్ళు శాశ్వతంగా ఉంటారు. అజ్ఞానంతో ఉండేవాడు శరీరం ఉన్నంత కాలం మాత్రమే ఉంటాడు. జ్ఞానవంతుడు శాశ్వతంగా ఉంటాడు. కాబట్టి ఈ శాశ్వతమైన జీవితం కావాలంటే మీరందరూ ఇంకా జ్ఞానవంతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.